ప్రసన్నాంజనేయం ఇవన్నీ సినిమాల్లో వర్కౌట్ అవుతాయి రియల్ లైఫ్ లో వర్కౌట్ కావు నేను మీకు ఎలాంటి హాని చెయ్యను నేను మీకు మాత్రమే కనపడతాను ఆ ఆఫర్ మాకే ఎందుకు ఇచ్చారు ఎందుకంటే దానికో లాక్ ఉంది నేను చెప్పింది వినాలి చెప్పండి కేసు పూర్వపరాల్లోకి వెళ్తే నిన్న గోవాలో జరిగిన యాక్సిడెంట్ లో నేను నా భార్య చనిపోయాను రండి నేను రావడానికి ట్రై చేస్తున్నాను కుదరటం లేదు ఏమైంది ఉండలేనండి రండి నేను ఉండలేనే నువ్వు అక్కడే ఉండు అయ్యో దేవుడా ఏమిటి పరీక్ష ఏమిటి చెప్పు ఎవరయ్యా నువ్వు నా బంగారు నీ భార్యని లోపలికి పంపింది నిన్నిక్కడ ఆపింది నేనే ఎవరు రాజా మీరు చూడటానికి చాలా పెద్ద మనిషిలా ఉన్నారు మొగుడు పెళ్ళాలి విడదీయటం తప్పు కదా అది తెలియదా మీకు ఇంతకీ మీరు ఎవరు సార్ పంపు తీసి దేవుడు కాదు కదా మిమ్మల్ని కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది సార్ కానీ చిన్న డౌట్ స్వామి ఈ గెటప్ ఏంటి సూట్ లో ఉన్నారు అసలు మిమ్మల్ని ఈ ప్రపంచాన్ని సృష్టించిందే మేము అలాగే ట్రెండ్లు కూడా మేమే సృష్టించాం మాకు పోరు కొట్టి వదిలేస్తే మీరు అక్కడ కొత్త ట్రెండ్ కింద వాడుకుంటున్నారు కానీ మీ భూలోకంలో సినిమా వాళ్లే మమ్మల్ని ఇంకా గదలు కిరీటాలు పెట్టి చూపిస్తున్నారు ఏదో ఏదో సార్ దారి చూపించి నన్ను కూడా లోపల సార్ నువ్వు చాలా ఫేమస్ లాయర్ అంటే కదా సార్ నేను వెరీ వెరీ ఫేమస్ లాయర్ విడాకులు ఇప్పించాను సార్ ఇంకొకటి చేసి ఉంటే గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ లో ఉండేవాడిని సార్ గోవా ట్రిప్ నుంచి వెనక్కి వచ్చి ఉంటే అది కూడా అయిపోయాయి సార్ అదే ఇక్కడ ప్రాబ్లం కూడా నువ్వు తొంభై తొమ్మిది విడాకులు ఇప్పించావు వాటిలో సగానికి పైగా చిన్న చిన్న కారణాలతో నీ దగ్గరికి వచ్చిన వాళ్ళే నువ్వు నీ స్వార్థం కోసం నీ రికార్డుల కోసం వాళ్ళని విడగొట్టావు అది నా వృత్తి స్వామి వర్షిప్ పడ్డారు కదా అది కూడా తెలియదు మీకు వృత్తిలో వృత్తి ధర్మం ఉంటుందని నీకు తెలియదా సారీ స్వామి ఈ ఒక్కసారి క్షమించు లోపలికి పంపించండి ఓకే పంపిస్తా కానీ దానికి నువ్వు ఒక పని చేయాలి ఏంటి స్వామి నువ్వు ఎవరికైతే వందో విడాకులు ఇప్పిద్దాం అనుకున్నావో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలిపి వస్తే నీకు పాప విముక్తి కలుగుతుంది మరియు నీ భార్య దగ్గరికి నువ్వు వెళ్ళవచ్చు ఇది చాలా చిన్న విషయం సార్ విడగొట్టడం అంటే చాలా కష్టం కని కలపడమే ఉంది సార్ చిట్టిగా చింటిగా చింటిగా సార్ అలా వెళ్తాను ఇలా వస్తాను అది మ్యాటరు కాబట్టి మీరు ఓ అరగన టైం నాకు ఇస్తే మీ ఇద్దరిని కలిపేసి నేను చంపే పోతాను ఇంపాసిబుల్ అది జన్మలో జరగదు రాజా వచ్చే జన్మలో కూడా జరగదు అంటే మంచి దేయాన్ని కాబట్టి కదా చులకనగా చూస్తున్నారు ఎవరు చిటికేస్తున్నారు చిటికలో పని చిటికేసి మరీ చెప్పావుగా ఏమైంది ఇప్పుడు మార్నింగ్ ఆఫీస్ కెళ్ళే టైం కాబట్టి వాళ్ళు కంగారులో నన్ను పట్టించుకోలేదు కావాలంటే డైరెక్ట్ గా ఆఫీస్ కెళ్ళి మ్యాటర్ ఈ రోజే ఫినిష్ చేస్తాను దేవుడా తానొకటి తెలిస్తే దైవం ఒకటి కలుస్తాడు తెలుసా సామెత మరి నువ్వేం తెలుస్తున్నావు వెయిట్ అండ్ సి ఓకే శ్రీ గురుభ్యో నమ స్వరూప్ చచ్చిపోయి ఇక్కడున్నాడు ఇక్కడ లేడు అదే సంతోషం ఈ లాయర్ చచ్చి చచ్చాడు ఇప్పుడు ఏ లయన రాజా నా గురించి ఏమైనా ఆలోచించావా ఇక్కడ కూడా అలరా సార్ సారీ రాజా ఆ కొట్టడం పట్టడం మర్చిపోయావు రాజా ఇట్ యూ హే ఐ ఫీలింగ్ ఎరీ గడ్ ఏంటిది కొత్తిమీర పిత్రాంగి కొత్తిమీర పిత్రాంగి స్టైల్ గా ఉంటుందని నేనే పెట్టా ఉప్పేది వెయ్యాలి మేడం కారం కూడా లేదు అది కూడా వెయ్యాలి మేడం ఓ పని ఉప్పు కారం తాలింపు గింజలు అన్ని తేవే నేనే వేసుకుంటాను నైస్ ఐడి రేపటి నుంచి అదే చేస్తా వచ్చారా ఎన్నిసార్లు చెప్పిన ఏంట్రే ఎందుకు సార్ మీ టైం వేస్ట్ నా టైం వేస్ట్ అనవసరంగా సార్ ఎవరితో మాట్లాడుతున్నారు సార్ నీకెందుకే నీతో కదగా ఇక్కడ మీ ఇద్దరు నేనే తప్ప ఎవరున్నారు దెయ్యం దెయ్యంతో మాట్లాడుతున్నారు ఆత్మ అని చెప్పండి సార్ గౌరవంగా మరి దెయ్యం అంటున్నారు హలో బిగ్ బాస్ ఎవరు అన్నారంట చెప్పిన పని చేయకుండా ఎలా మార్నింగ్ నుండి తేడాగానే ఉన్నారు కొడవల ముదిరి పెచ్చెక్కినట్టుంది హలో స్వరూప్ ఇక్కడ మాకు ఏ లోన్ వద్దమ్మా ఈ ఒన్నిల్లే అమ్మేద్దాం అనుకుంటున్నాం లాయర్ హర్ష్ చిత్తప్రసాద్ గారు సార్ గుర్తున్నాను సార్ మీరు ఫ్లోలో చెప్తుంటే నేను ఫ్లోలో రాసుకున్నాను ఓకే నిమిషం ఒక్క నిమిషం మీ అసిస్టెంట్ మాట్లాడతారా అయ్యో వాడికి ఆఫర్ లేదు బాబు చెప్పమ్మా ఒక సాడ్ న్యూస్ సార్ లాస్ట్ నైట్ మా మేడం అండ్ మా సార్ యాక్సిడెంట్ లో చచ్చిపోయారు సార్ తెలిసిందే మీకే తెలుసు సార్ ఎవరు చెప్పాడు ఆయనే చెప్పారు పేపర్లో చూసినట్టున్నాడు అదే సార్ మీ డివోర్స్ కేసు నేను టేకప్ చేద్దాం అనుకుంటాను సార్ మా గురువు గారు వందో కేసు నా మొదటి కేసు అమ్మ నాన్నల్లో మీ ఇన్ఫర్మేషన్ ఇంకా నా చేయి మీద అలాగే ఉంది మీరే లాయర్ దగ్గర వెళ్లకుండా ఉంటే మా గురువు గారు ఆత్మ శాంతిస్తుంది నా కెరీర్ స్టార్ట్ అవుతుంది సార్ ప్లీజ్ అలానే చేద్దాం ఉంటానమ్మా థ్యాంక్ యూ సార్ మీ శిష్యుడు మీకన్నా దేవుడా ఇదా తడుచుకుంటుంది ఇది నీకు వర్క్అౌట్ కాదు ఆ వాడు నన్నే మై డియర్ ఎంప్లాయీస్ ఈ రోజు మీకు చాలా ఇంపార్టెంట్ న్యూస్ చెప్పబోతున్నాను ఏంటి సార్ సాలరీ సైక్ చేస్తున్నారా ఎప్పుడు చూసినా శాలరీ హైకు శాలరీ హైకు రెండు పర్లేదు లేకు బాబు ఇప్పుడు నేను చెప్పబోతుంది ఏంటంటే ఏంటే నువ్వు చెప్పేది చెప్తా అర్థం కదా నీకు వరుణ్ ఏంటి నీ ప్రాబ్లం బ్లూటూత్ లో మాట్లాడుతున్నా సార్ బిహేవియర్ ఓకే సార్ అబ్బో పెద్ద బిళ్ళ పెడుతున్నావే మనకి ప్రాజెక్ట్ ఓకే చేసిన కంపెనీకి యూనిక్ ఇంటెలిజెంట్ కోడ్ అలగ్రతం కావాలని ఇన్సైడ్ న్యూస్ ఒక్క అరగంట కోఆపరేట్ చేస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది రాజా దానికి మీ అందరి కోఆపరేషన్ కావాలి అస్సలు కోఆపరేట్ చేయండి ఏం చేసుకోండి చేసుకోబో ఏ వరుణ్ ఏంటయ్యా ఏంటయ్యా నీ కాలస్ లో బ్లూటూత్ లో ఇక్కడ బ్లూటూత్ లో ఏందే ఆ కింద పడింది సార్ కింద ఏం లేదు కానీ వాడు ఎవడు రాజా నీ టీమ్ లీడర్ రా గో హెడ్ థాంక్యూ సార్ ఓకే వరుణ్ బాబు తలనొప్పిగా ఉందా వదలవా నన్ను వదలవా ఒక్క అరగంట మీ ఇద్దరు కలిపి నాకు టైం ఇస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది బాబు నేను దాంతో టైం స్పెండ్ చేయటం అంటే చెరుకు విషయంలో తలపెట్టినంటే నాకు ఇంట్రెస్ట్ లేదు ఇంట్రెస్ట్ తెచ్చుకో తెచ్చుకోరాజా నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది ఓ పని చేయ మీరు వెళ్ళి నన్ను నొప్పించండి అప్పుడు నేను ఆలోచించు హార్ట్ ప్రామిస్ గోస్ట్ ప్రామిస్ తల్లివి నీవే తండ్రివి నీవే ఆహా ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు లేరే ఇందాక మీటింగ్ లో అలా చేసావు ఇప్పుడేమో ఇలా చేస్తున్నావు అసలు నీకేమైంది ఈ డ్రెస్ లో బలే అడిగితే నువ్వు ఇంకోటి చెప్తున్నావా నువ్వు మాట్లాడితే బొక్కలు కూడా సొట్ట పెడతాయి కదా నీకెందుకే నీకు చెప్పిన పని చేసుకున్నాడు అది చచ్చినా ఒప్పుకోదు ఈ టార్చర్ నాకు తప్పి దానికి పట్టుకుంటుంది వాటి అది ఇంటెలిజెంట్ ఐడియా సూపర్ హలో అమ్మా ఎంతక్రమో అలా అరిచినావు భయపడిపోయాను ఏమైంది మేడం ఏం లేదు లేకపోవడం ఏంటి ఎందుకు అలా అరిచారు ఏం లేదు కాక్రోచ్ కనిపించింది అయ్యో నా కాక్రోచ్ అలా గరిపిస్తారా నువ్వు వెళ్ళి లోపల పని చూడు వెళ్ళు ఓకే దాని నీతో కొంచెం పని ఉంది నాకు నీతో పని లేదు నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు మేడం మీకు నాతో పని లేదా నాకు హాలిడే అబ్బా నీ గురించి కాదమ్మా పిచ్చి పిచ్చిగా ఉందా నువ్వు వెళ్తే పని అంత ఎవరు చేస్తారు మీ తాత వచ్చి చేస్తాడా ఆ న్యూ అరైవల్స్ తీసుకెళ్లి ఆర్డర్ లో పెట్టు ఓకే అమ్మా అనుష్క రాణి నాకొక్క అరగంట టైం ఇస్తే మొత్తం సెటిల్ చేస్తానమ్మా హరిశ్చంద్ర ప్రసాద్ గారు అర నిమిషం కూడా టైం ఇవ్వను ఇంకే అమ్మా అని పిలిచినా ఆలోచించేమమ్మా కొట్టేస్తాను మిమ్మల్ని నా మాట కొంచెం విదమ్మా నేను వాడితో విడిపోవడానికి వంద కారణాలు చెప్తాను కలిసి ఉండడానికి ఒక్క కారణం టక్కడ చెప్పండి ఆలోచిస్తాను అది కాదమ్మా అయినా ఆ రోజు ఏమన్నా ఇది భరించలేని పరిష్కారం కాని కఠోరమైన ప్రాబ్లమ్స్ మీరు విడిపోవాల్సిందే అనవగా ఎందన్నానమ్మా నేను ఇంకా అన్నా అమ్మా ఊపిరికి ఊపిరి అల్లుకుని టూ డేస్ వెయిట్ చేయండి అని ఊపిరి ఆగి పైకి పోయాం మీరు కొంచెం ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు మళ్ళీ కలుస్తాను మేడం మీకేదో అయింది మార్నింగ్ నుంచి ఏదోలా ఉన్నారు ఒంటరిగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు మీకేదో దెయ్యం పట్టినట్టు ఉంది అర్జెంట్ గా వదిలించేయాలి అవును వదిలించే వాళ్ళు ఎవరైనా నీకు తెలుసా తెలుసా ఇప్పుడు ఇలాంటి వాటి కోసం ఒరిస్సాలోని బిస్తా గ్రామానికే వెళ్ళక్కర్లేదు ఇక్కడే హైదరాబాద్ లో గల్లీ కొకలున్నారు

ఎక్స్క్యూజ్ మీ మిస్టర్ వరుణ్ చటర్జీ విజయ్ చటర్జీ ఓ వెల్కమ్ వయ చాచ అరే బట్ పట్ పట్ అశక్ ఏ సెట్ అర్జర్ దా ఏయ్ ఎవరడ ఇడెవడో తలక మెషిన్ తగిలించుకొని వచ్చాడా రాజా వీరు ఫేమస్ మెంటలిస్ట్ నీలాంటి దెయ్యాలు చిటికినల్ తో పట్టేస్తాడు రెడీ ఈ విషయంలో కూడా ఒకడు ఎవరు అన్నమాట ఇచ్చే ఏయ్ ఏయ్ ఒరే ఊడబdart లోపలకి వెళ్ళిపోవడానికి ఇదేమైనా పశువుల దొడ్డ అనుకుంటున్నావా వాట్ ఇస్ ఇలాంటి వాన్ని పిలిస్తే నేనెందుకు ఎందుకు ఐ యామ్ గోయింగ్ సార్ వాళ్ళు వేరే బ్యాచ్ మనం వేరే బ్యాచ్ వాళ్ళేంటి సార్ మనం మెయిన్ పట్టేసుకోండి ఏడిట్ నా ಸುತ್ತ తిరుగుతానో నువ కిక్ బక్ ఈడ లాకల్లో

ఆస్తాన్ బీస్తాన్ చూసా పిలకి పీకేస్తాన్ అన్నాడు ఓంగ్ జింగ్ కామ్ తగనవా ఆమినా అట్టామినా పిల్లకాదర రంబా రంబాకాదర రంకిష్న 1 2 3 ఎవరు ఒక మధ్యలో ఆ క్రెడిట్ కార్డ్ నాకు ఇచ్చాం పేమెంట్ మాత్రం నాకు ఇచ్చాండి నీకెందుకు మావాడే పట్టాడు మళ్ళీ ఆడే పెట్టాడు మళ్ళీ ఆడేపెట్టాడు అంటు మాడే కాదు మా వాడే మా వాడేబట్టాడు ఘాటు కాదురా

మీరు పెట్టారా వాడు పెట్టాడా నో వాట్ ఐ గాట్ పోడి అది గాటి గాట అంతనే దెందట్ నుంచి నో పున గాటే నువ్వే అడగే కొంటా ఓకే నా నువ్వేం పెట్టావ్ చాలా ఓల్డ్ దయ్యం పవర్ఫుల్ దయ్యం 60 ఏళ్ళు ఉంటాయి అలా అమ్మమే అనుకుంటా ముసల్ సావక సావక మీరేం పెట్టారు a 16 year old boy who committed suicide ప్లేయింగ్ బ్లూ way అల్ కొడుకనే మా కొంపది ఓకే నా షో 16 సంవత్సరాలు 60 ఏళ్ళు చూసారా అది ఏంటో అటు తిరుగుతరేమే ముసల్ దాని మొగుడు కన్నా ఉన్నాడు అక్కడ

కాపడ్రా బాబు కట్టకంట్రా బాబు తప్పైపోయింది మోస రా ప్లీజ్